Welcome to E T V. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం మనం సమాజంలో ఎన్నో వింత కేసులను కూడా చవిచూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న ఈ సమాజంలో మాత్రము పిల్లల్ని తల్లులు చంపడము, తల్లులు పిల్లల్ని చంపడము, అసలు ఏమైపోతుంది సమాజము అనే విధంగా కూడా చాలా అంటే చాలా దారుణంగా తయారైంది సమాజం అని చెప్పుకోవచ్చు. కానీ ఎందుకు ఇలా తల్లుల మైండ్ చేంజ్ అవుతుంది, ఇక్కడ పిల్లల మైండ్ ఇలా ఎందుకు మారుతుంది? ఎందుకంటే ఇక్కడే కాదు, మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, చాలా రాష్ట్రాలలో కూడా చాలా దుర్ దుర్మార్గమైన సంఘటనలు కూడా మనము చవిచూస్తున్నాం. ఎందుకు ఇలా మారుతుందనే విషయాలపైన కూడా మనకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు లైఫ్ కోచ్ అని చెప్పుకోవచ్చు, అలాగే అనాలసిస్ట్, సోషలిస్టు, అన్ని విధాలుగా కూడా తను అన్ని విషయాల పట్ల అవగాహన కలిగి ఉన్న వాళ్ళు మరి రజనీ రమ గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు మేడం?
ఫైన్, మీరు ఎలా ఉన్నారు?
చాలా చక్కగా ఉన్నాను. కానీ చాలా వరకు ఇప్పుడైతే ఈ ఈ రెండు మూడు నెలల్లోనే విచిత్రమైన కేసులు చూస్తూ ఉన్నాం మేడం.
అవును.
ఎలాంటివంటే చాలా అసహ్యంగా, అవమానకరంగా ఉండేటివి కూడా, అసలు సమాజంలోనే ఉన్నామా మనము అనే విధంగా కూడా ఈ కేసులను అయితే మనం చూస్తూ ఉన్నాం చాలా వరకు.
అవును.
ఈ సంఘటనలు అసలు ఎందుకు చోటు చేసుకుంటున్నాయి గతంలో? ఎందుకంటే మీరు చాలా అనుభవస్తులు. గతంలో ఏ విషయమైనా సరే ఎక్కువగా గొడవల దాకా తీసుకురాకుండా ఉండేలాగా ఇంట్లో ఆడవాళ్ళైనా కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు, లేదా పెద్దవాళ్ళు చెప్తుంటేనైనా పెద్దవాళ్ళ మాట ఇంట్లో చిన్నవాళ్ళు వినేవాళ్ళు, ఇని ఒక కాంప్రమైజ్కి వచ్చేవాళ్ళు, వచ్చి సర్దుకుపోయి సంసారాన్ని సాగించేవాళ్ళు.
అవును. అవును.
కానీ ఇప్పుడు ఆ సర్దుకుపోవడం అనే మాటే కనుమరుగైందేమో అనిపిస్తుంది నిజం చెప్పాలంటే.
అవును.
అలాంటి కేసులు చూస్తున్నాము. మొదటగా ఒక కేసు పట్ల మాత్రము కొంచెం మాకు అవగాహన కావాలి అనుకుంటున్నా, ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి అనుకుంటున్నాం మేడం. కేరళలో ఒక దుర్మార్గమైన సంఘటన అనుకోవచ్చు, దీని గురించి ప్రస్తావించడం కూడా బాధాకరమే. ఎందుకంటే పసిగుడ్డులు తొమ్మిది నెలలు మోసి కన్న తర్వాత ఈ రోజుల్లో కన్న పిల్లల కోసం తల్లులు చనిపోయిన క్షణాలు చూసాం. వాళ్ళు కడుపు మార్చుకొని నా పిల్లలు నా పిల్లలకు పెట్టుకుంటే చాలు, వాళ్ళ కడుపు నింపితే చాలు అనే రోజులు కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ సుఖ సంతోషాల కోసము కన్న పిల్లల్నే కడతేరుస్తున్న రోజులు ఇవి.
అవును.
అలాగే కేరళలో కూడా ఒక మహిళ తను కేవలము తన పడక సుఖం కోసమే అని కూడా అనుకోవచ్చు. అంటే నేను ఇలా మాట్లాడుతున్నానని కాదు మేడం, మాట్లాడక తప్పట్లేదు కూడా.
అవును.
పడక సుఖాన్ని కోరుకుంది కానీ పవిత్రమైన బంధాన్ని పక్కన పెట్టి పక్కన పెట్టి రెండు సార్లు పిల్లల్ని కానీ తను చంపడం ఏందో, ఈ పూడ్చేయడం ఏందో, చెట్లకు ఎరువుగా వేయడం ఏంటి, ఇలాంటివి వింటూ ఉంటే భయంకరమైన వార్తలుగా అనిపిస్తున్నాయి, భయానకంగా కూడా అనిపిస్తుంది.
అవును.
ఇలా కూడా ఉంటారా తల్లులని. ఆ తల్లి రెండు సార్లు రెండు వేల ఇరవైలో ఒక బిడ్డను కనింది, కానీ చంపేసి పూడ్చిపెట్టేసింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఒక పాపను కనింది, కనేసి చాకుతో బా గొంతును కోసేసి చెట్లకి ఎరువుగా వేయడం ఏంటో నాకు అర్థం కాలేదు మేడం.
బా!
అంటే ఆ ప్రియుడికి కూడా చెప్పిందంట ఈ విషయం తర్వాత.
హ్మ్.
అయితే తనకి వాడు ఎలాంటి వాడో తెలియదు, కానీ వాడెంత దుర్మార్గుడో తెలియదు, మరి తనకైనా ఉండాలి, ఎందుకంటే ఇద్దరు కలిస్తేనే కదా అయింది, ఇద్దరికి రక్త సంబంధం ఉంది, బిడ్డలని ఎలా బొంద పెట్టుకోవాలనిపించిందో తెలియదు. కానీ అతను ఉండేసి మనకు పాపం తగులుతుంది, ఇలా చంపేసి పూడ్చేసి పెట్టేసి ఎరువులుగా వేస్తే మనకు జన్మ జన్మల పాపం తగులుతుంది, వాళ్ళని ఎక్కడ పూడ్చావో చెప్పు, ఆ ఎముకలకి ఆ దహన సంస్కారాలు చేస్తే మన పాపం పోద్ది అన్నాడట.
హ్మ్.
ఆ ఎముకలను తవ్వి బ్యాగ్లో పెట్టుకొని ఇస్తే వాడు ఏకదం పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి కంప్లైంట్ ఇచ్చేసాడు. అంటే కేవలము ఈ సుఖం కోసమే ఇప్పుడు ప్రజలు ఉన్నారంటారా? ఎట్లా మేడం దీనిపైన?
వీళ్ళకి ఏం చెప్పాలి? జంతు ప్రవృత్తి, మానవాతీతులు. అంటే మనిషిలాగా ప్రవర్తించలేని తీరు. అంటే మానవులకి అతీతంగా, మనిషి మనిషి ప్రవర్తనకి అతీతంగా. మనుషులు అనేవాళ్ళు మానవత్వం ఉన్నవాళ్ళు అలా ప్రవర్తించరు. ఒక బంధానికి విలువ ఇచ్చేవాళ్ళు అలా ప్రవర్తించరు. ఇప్పుడు ఈ రోజుల్లో బంధం గురించి మాట్లాడాలంటే నిజంగా సిగ్గేస్తోంది నాకు.
అసలు వాటికి ఆ మాటే మర్చిపోయారు జనాలు.
చెప్పి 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 ఆ పదాలన్నీ హాస్యాస్పదం అయిపోతున్నాయి.
ఎవరికి కావాలో బంధం అంటున్నారు.
అది. అసలు అంటే ఏంటి అని కూడా అడుగుతున్నారు. అంటే అంటే ఏంటి అంటే వాళ్ళు ఎలా పుట్టారు అనేది కూడా వాళ్ళకి తెలీదు, వాళ్ళకి అనవసరం అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు.
నిజం ఇది, నిజంగా.
ఉంటారు వాళ్ళకి కూడా అమ్మా నాన్న ఉంటారా? ఏంటో అమ్మంట నాన్నంట. అంటే వాళ్ళ వాళ్ళకి పుట్టామంట.
ఏం చేయాలి ఇప్పుడు? ఏమంటున్నారంటే ఏం చేయాలి ఇప్పుడు, వాళ్ళు పెంచారు అయిపోయింది అసలు.
అవును. మా అదే కదా! ఆహా! మేము అడిగామా కనమని? వాళ్ళు కన్నారు, పెంచాలి బాధ్యత, ఇవ్వాలి బాధ్యత. నువ్వు నాకేమైనా ఇవ్వకపోయావంటే బ్లాక్మెయిల్, నువ్వు నాకేమైనా ఇవ్వకపోయావంటే నా ఇంకొకరికి చెప్తా, నువ్వేమైనా ఇవ్వకపోయావంటే నిన్ను చంపేస్తా. ఏ అస్సలు లేదు.
అంటే ఇక కన్న వాళ్ళ పట్ల వీళ్ళకి బాధ్యత లేదా?
కన్నవాళ్ళంటే ఏంటో తెలియదు వాళ్ళకి, పక్క మనిషే. ఇంకోటి నేను అడిగింది ఇవ్వకపోయావంటే చంపేస్తా. ఎందుకు అని అంటే అది నీ బాధ్యత, కన్నందుకు నాకు అన్నీ ఇవ్వటం నాకు నీ బాధ్యత.
అవును,
ఇది వీళ్ళకి ఎవరు చెప్పారు?
ఇవన్నీ వాళ్ళకి ఎవరు చెప్పారు? చిన్న చిన్న పిల్లలు అడుగుతున్న ప్రశ్నలు ఇవన్నీ.
ఎక్కడి నుంచి వస్తుందంటారు ఇదంతా కూడా? ఎందుకు ఇలా మారుతున్నారంటారు అసలు?
అదే అదే చిన్న చిన్న పిల్లలు అడుగుతున్న ప్రశ్నలు.
అవును.
ఇప్పుడు ఈ వీళ్ళని తీసుకుంటే ఎవరైతే జంట ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు ఒకటి చూడు, పిచ్చోళ్ళు ఉంటారు, మైండ్ చెడిపోయి గుడ్డలు చింపుకొని రోడ్డు మీద తిరుగుతుంటారు.
అవును.
ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా.
అవును.
ఆడవాళ్ళకైతే వాళ్ళకి పీరియడ్స్ కూడా వస్తూనే ఉంటాయి.
అవును.
ఎవరో గాలి వేదవులు గాలికి తిరిగే వాళ్ళు వాళ్ళని వాడుకుని పోతూ ఉంటారు.
అవును.
వాళ్ళకి ప్రెగ్నెన్సీలు వస్తాయి.
అవును.
వాళ్ళకి తెలీదు ఇదంతా, అసలు ఏమీ తెలియదు వాళ్ళకి, పిచ్చోళ్ళు అనమాట.
హ్మ్. వాళ్ళంటే మైండ్ సెట్ సరిగ్గా లేదు.
వాళ్ళకి కూడా నెలలు నిండుతాయి, నెలలు నిండుతాయి, ఏదో రోజు డెలివరీ అవుతుంది.
ఓకే. హ్మ్.
అక్కడ ఎక్కడన్నా వాళ్ళకి తగ్గ మనుషులు ఎవరన్నా కనపడితే వాళ్ళు ఏమన్నా సహాయం చేస్తే పుడతారు, లేకపోతే అలాగే కంటారట.
హ్మ్.
నేను విన్నాను కొన్ని సంఘటనలు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఆ బంధం అంటే ఏంటో తెలియదు, ప్రెగ్నెన్సీ రావటం అంటే ఏంటో తెలియదు, బిడ్డ పుట్టడం అంటే ఏంటో తెలియదు.
అవును.
ఎలాగోలా డిటాచ్ చేసుకుని ఆ బిడ్డను అక్కడక్కడ వదిలేసేసి వెళ్ళిపోతారు. మనం వింటూ ఉంటాం, చెత్త కుండీలో దొరికిందంట, చెట్ల పొదల్లో దొరికి దొరికిందంట, అంటే ఇది ఇలాంటి కేసుల వల్లే దొరుకుతాయి.
హ్మ్. అవును. అవును. అవును.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఒక మానవాతీతులు అని చెప్పి జంతు ప్రవృత్తి.
హ్మ్.
జంతువులకి వావి వరసలు ఉండవు, ఏది దొరికినా దాన్ని అవి సెక్సువల్గా వాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాయి.
ఉండవు. హ్మ్.
మహా అయితే కోతుల్లో మనం చూస్తాం, ఒక ఫ్యామిలీ లాగా తిరుగుతూ ఉంటాయి అవి. మరి మిగతా జంతువులు, అన్ని జంతువుల్లో కూడా మనం చూస్తే రెండు పెద్ద జంతువులు, రెండు పిల్ల జంతువులు కనిపిస్తూనే ఉంటాయి మనకి.
ఉంటాయి ఖచ్చితంగా.
కానీ అవి వేరే జంతువులతో వెళ్ళకూడదు, వెళ్ళవనేది ఎక్కడా లేదు.
హ్మ్.
అవి కూడా పిల్లలు పుడితే తల్లి పక్కనే ఉంటాయి, అవి కూడా ఉండి పిల్లల్ని సంరక్షిస్తూ ఉంటాం.
అవును.
మనం కోతుల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం ఇది.
అవును. అవును. ఖచ్చితంగా.
మరి కోతి నుంచి వచ్చిన మనిషే కదా ఇలా ఎందుకు తయారయ్యాడు అంటే జంతు ప్రవృత్తి అన్నాను, కానీ జంతువులు కూడా వాళ్ళ ఫ్యామిలీని కొంచెం చూసుకుంటాయి అవి కూడా.
హ్మ్. అంతకంటే దారుణం అయిపోయారంటారు.
వీళ్ళు పిచ్చి వాళ్ళ రీతిగా ఉంటుంటారు, జంతు ప్రవృత్తితో ఉంటుంటారు. ఈ రెండు గమనించండి, ఈ ఈ రెండిటికి ఏమీ తెలీదు.
హ్మ్.
జంతువులకి దేవుడు ఆ జ్ఞానం ఇవ్వలేదు కాబట్టి ఏ జంతువు దానికి సంబంధించిన జాతి జంతువు అది ఒకసారి కమిట్ అయిన ఆడ జంతువుతోనే వెళ్ళాలనేది దానికి ఉండదు.
హ్మ్.
ఎవరితోన్నా వెళ్ళిపోతుంది, దానికి పిల్ల పుట్టినా ఇంకోటి పుట్టినా అది దాని పాటికి అది తిరుగుతూ ఉంటుంది, అంతే, అలా అయిపోతుంది. ఈ ఈ పిచ్చి వాళ్ళు కూడా ఇలాగే వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు ఇప్పుడు ఈ కేరళ వాళ్ళకి వీళ్ళకి వాటికి ఏమైనా తేడా ఉందా మీరు చెప్పండి.
హ్మ్.
అంటే ఏంటి, తనకి ఒక ప్రెగ్నెన్సీ వచ్చింది, పిల్ల పుట్టింది, అడ్డం వచ్చింది కాబట్టి చంపేసింది మనిషి కాబట్టి. అది జంతువు ఏం చేస్తుంది, అక్కడే ఎక్కడో వదిలేసి వెళ్ళిపోతుంది.
అంటే ఈళ్ళేమో అడ్డం వచ్చిందని చెప్పేసి మనుషులు కాబట్టి చంపేశారు ఇంకా.
అంటే ఇది ఒకటే డౌట్ నాకు, ఏదో ఫార్మసీ దాంట్లోనే ఏదో హాస్పిటల్ దాంట్లోనే జాబ్ చేస్తున్నప్పుడు ప్రెగ్నెన్సీ వస్తుందని తెలీదా?
హ్మ్.
మీరు ఏ పోకడలు పోతారో అది మీ వరకే.
హ్మ్.
మీరు ఇంకొక జీవికి జన్మనిచ్చి ఆ జీవుల్ని ఎందుకు చంపాలి?
అది.
చదువుకున్నావు నువ్వు, హాస్పిటల్ అక్కడ వర్క్ చేస్తున్నావు, అంత మాత్రం తెలీదా నీకు?
ఆ!
ఆ బిడ్డల్ని అన్ని నెలలు నువ్వు ఎలా మోసి కన్నావు, కన్న తర్వాత చంపేయడం ఏంటి?
తెలీదు. కదా!
నీకు వద్దు కదా, వద్దన్నప్పుడు అసలు నువ్వు ఎందుకు కంటావు?
హ్మ్.
నువ్వు ప్రికాషన్స్ చేసుకోవచ్చు కదా!
అయినా వీళ్ళు ఇన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలుగా రిలేషన్‌లో ఉన్నారు.
హ్మ్.
ఎప్పుడైతే ప్రెగ్నెంట్ వచ్చిందో మరి వీళ్ళు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఎందుకు రాలేదు వీళ్ళకి?
అహా! లేదు. వీళ్ళు పెళ్లి చేసుకోరండి ఇలాంటి వాళ్ళు.
ఆ!
పెళ్లి చేసుకోరు. ఇప్పుడు మనకి హ్మ్, ఒక జర్నీ చేస్తుంటాం. ఆకలేస్తుంది. ఎక్కడో చోట ఏదో తీసుకొని తినేస్తాం. ఇప్పుడు ఎక్కడన్నా పడుకోవాల్సొస్తుంది జర్నీలో. ఎక్కడో చోట పడుకుంటాం.
హ్మ్.
తర్వాత లేచి ఎళ్ళిపోతాం. మనకి ఇంక దేనితోటి సంబంధం ఉండదు.
అంతే.
ఈ మధ్యలో ఏమి జరిగినా కూడా అవన్నీ అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు. అంతే.
అంతే.
ఈ జాతి కూడా అంతే. వీళ్ళకి అవసరమైంది ఒక స్త్రీ పురుషుడు <coughs> సంబంధం కావాలి.
హ్మ్.
అది తీసుకున్నారు. అంతే, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మధ్యలో వచ్చిన తేడా అలా ఏంటంటే ప్రెగ్నెన్సీ రావడం, అది మళ్ళీ అది మోసి కనటం అనేదే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు మోసింది? ఎందుకు కన్నది?
తొమ్మిది నెలలు టైం పడతది కదా మేడం మోయడానికి కూడా.
అవును. అయితే నా ఆ! నాకు ముందుసారి బిడ్డ పుట్టినప్పుడు నాకొక అనుమానం వస్తుంది. ఏంటంటే ఆహ్, అతను మనస్తత్వం నచ్చక ఈమె చంపేసిందా పుట్టిన బిడ్డని?
హ్మ్.
లేకపోతే తొమ్మిది నెలలు ఎందుకు మోసింది? అది చదువుకుని ఉద్యోగం చేస్తున్న అమ్మాయి, అది కూడా మె ఆ మెడికల్ డిపార్ట్మెంట్‌లోనే వర్క్ చేస్తున్నప్పుడు ఆ అమ్మాయికి అన్నీ తెలుస్తాయి. అతను కూడా ఏదో తాగుతాడు అని ఏదో చెప్తున్నారు గదా!
అయితే ఇప్పుడు మీరన్నది ఓకే మేడం. ఇప్పుడు అతని మనస్తత్వము నచ్చలేదు కాబట్టి అతని బిడ్డను పెంచడం ఇష్టం లేక చంపేసింది అని అంటున్నారు కదా!
ఒప్పుకుని ఉండడు. ఆ!
మరి రెండో బిడ్డను కూడా అతనికే కనింది.
హ్మ్. అతనికే కంది. ఫస్ట్ టైమ్ ఇలా జరిగింది కాబట్టి సె కానీ ఆ మనిషి కావాలి.
హ్మ్.
ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ఏదో చెప్పారుగా మనకి.
హ్మ్.
ఆహ్, క అదేంటి మళ్ళీ మళ్ళీ వీళ్ళు కలిసే ఉంటున్నారు కానీ విడిపోవట్లేదు, పెళ్లి చేసుకోవట్లేదు ఏదో చెప్పారు మనకక్కడ.
హ్మ్.
అంటే వీళ్ళ రిలేషను కొనసాగుతుంది. అతనికి ఇష్టమే రిలేషను. ఒక ఈ ఈ వ్యక్తితోటి. మరి ఈమెకు కూడా ఇష్టమై ఉండొచ్చు. కానీ ఈ పిల్లల్ని కనే విషయంలో అతను ఏమైనా వ్యతిరేకించాడా? లేకపోతే ఈ అమ్మాయికే ఇష్టం లేక చంపేసిందా అనేది తేలాల్సిందుంది.
హ్మ్.
అయితే రెండవసారి మళ్ళీ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగితే మళ్ళీ అదే సంద ఆహ్, అలాగే జరుగుతుంది. అంటే అసలు అన్ని నెలలు ఎందుకు మొయ్యాలి?
అంతే కదా!
ఇక్కడ ఏదో క్లిక్ ఉందండి. అది తెలియాలి మనకి.
హ్మ్.
నీకు ఇష్టం లేని లేకపోతే సైకలాజికల్‌గా ఏమన్నా డిజార్డరా? అది తెలుసుకోవాలి.
మళ్ళా ఇంకొకటేందంటే చంపి మొక్కలకు ఎరువుగా ఎయ్యడం ఒకరిని, పాతి పెట్టడం ఒకరిని, అది కూడా ఇంట్లోనే.
అతను పాతిపెట్టడం. హ్మ్. పాతి పెట్టడము. ఆ! చిన్న పసి ప్రాణాలు కాబట్టి ఎవరికీ తెలీదు. చిన్న ఇంతంత ఉంటారండి వాళ్ళు. One K G, one and half K G కూడా ఉండలేరు. అలాంటి చిన్న చిన్న ప బిడ్డల్ని తీసుకెళ్ళి చిన్నగా ఇది పెట్టేస్తున్నారు. తర్వాత వా వాడు చూడు వాడెంత తెలివిగలడు.
అంతే కదా!
బ్లాక్‌మెయిల్ చేయాలి, ఇది ఎళ్ళిపోతుందేమో, ఎందుకంటే ఇద్దరు బిడ్డల్ని చంపేసింది.
అవును.
ఇది ఎళ్ళిపోతుందేమో నా దగ్గర నుంచి అని చెప్పి మళ్ళీ మాయమాటలు చెప్పి అక్కడ ఏం చేశాడు, మనకి పాప భీతి ఒకటి అంటగట్టాడు.
అవును.
ఆ! ఆ పాపం తగులుతుంది మనకి, మనం ఏదన్నా అంత్యక్రియలు చేద్దాము. నువ్వు అంత్యక్రియలు చేసినంత మాత్రాన పాపం పోతుందా? భ్రూణ హత్య అనేది చాలా ఘోరాతి ఘోరమైనది.
అవును.
అది ఒక పసి ప్రాణాన్ని నువ్వు తీసావు.
అవును.
అభం శుభం తెలియని బిడ్డకి జన్మనిచ్చి మళ్ళీ ప్రాణం తీసావంటే నువ్వు అసలు దేని కిందకు వస్తావు? మనిషి అని అయితే నేను అనలేకపోతున్నా. వాడు మళ్ళీ ఆ అసలు ఎంత ధైర్యం కావాలి, ఎంత రాతి గుండె కావాలి, తవ్వి వాటిల్ని తీసి ఆ ఎముకలు ఆమెకి అస్థికలు ఇస్తే తీసుకెళ్ళి పోనీ ఏదైనా చేశాడా పూజా పునస్కారం?
అది అర్థం కావట్లే.
చేయలే. పోలీస్ స్టేషన్లో ఇచ్చి కేసు పెట్టాడు. అంటే వాడికి అనుమానం.
అవును. హ్మ్.
వాడికి ఆ రోగం ఉండే ఉంటుంది, అందుకనే ఈ అమ్మాయి కూడా వాడితో పెళ్ళి ఇవన్నీ చేసుకోకుండా ఇలా చేసిందేమో. ఇంకా ఏ ఒక ఏ రీజన్ ఏదైనా సరే, ఇరవై మూడేళ్ల వ్యక్తికి జ్ఞానం లేదా, చదువుకుని జాబ్ చేస్తుంది, నేను చేస్తుంది పాపం తప్పని తెలీదా, అందులోంచి బయట పడలేకపోయిందా, వీడు కాకపోతే ఇంకోడని అనుకుని వెళ్ళి వెళ్ళిపోలేకపోయిందా, వాడితోనే ఉండి వాడితోనే ఉండి పిల్లల్ని కానీ చంపేసేదాకా మళ్ళీ దరిద్ర పనులన్నీ చేయటం, పోలీస్ స్టేషన్లో వాడు కంప్లైంట్ ఇవ్వడం, ఇదంతా ఎలా ఉంది? చివరికి పోనీ నేరస్తులు ఎలా అయినా పట్టుబడాలి, భగవంతుడు ఇలా పట్టించాడు అని అనుకుందాం, కానీ అంతా జరిగిపోయింది కదా. ఇది జరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఆ మనిషికి ఏ శిక్ష వేస్తే మాత్రం ఎవరికి ఏం లాభం?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.